ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి. ప్రత్యేకంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ వస్తుంటాయి. దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా? డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం.
ఈ రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనాకు ముందు తీసుకున్నా, దానివల్ల నేను చాలా మటుకు సేవ్ అయ్యా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా, ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లోకి పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం.
హ్మ్. యెస్ సార్. అవును. ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ ఒక త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తామండి.
ఇందాక చెప్పిన ట్వెల్వ్ది.
వాళ్ళకు ఆ, వాళ్ళకి అదే మహా ఆల్ పర్పస్ అని ఆ పర్సన్కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు అన్నమాట.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం డిసెంబరు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి జనవరి పన్నెండో తారీఖు మధ్యన అంతరిక్షంలో జరుగుతున్నటువంటి ఒక అద్భుతం, ఒక నాలుగు గ్రహాలు ధనుస్సు రాశిలో ప్రవేశించగా రెండు గ్రహాలు ఆ ధనుస్సు రాశిలో ఉన్నటువంటి గ్రహాల్ని వీక్షించడం జరుగుతుంది. అంటే ఇవి ఒక విధంగా ఇది ఒక షష్ట గ్రహాలు ఒకే రాశి మీద ప్రభావం చూపడం, ఒక చతుర్థ గ్రహ కూటమి, ఇవన్నీ కూడా చాలా రేరుగా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. సో ఈ సమయంలో మరి ధనుస్సు రాశిలో ఏర్పడినటువంటి ఈ ఈ గ్రహ కూటమి వివిధ రాశుల వారి మీద ఏ విధమైన ప్రభావం ఉండబోతుంది అని తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ధనుస్సు రాశిలో నాలుగు గ్రహాలు అంటే కుజుడు, రవి, శుక్ర, బుధ ఈ నాలుగు గ్రహాలు ఉండగా మిథున రాశిలో ఉన్నటువంటి గురువుతో ధనుస్సు రాశిలో ఉన్నటువంటి బుధుడు పరివర్తన చెందడం, అలాగే ధనుస్సు రాశిలో ఉన్నటువంటి మిగతా గ్రహాల మీద కూడా గురు దృష్టి పట్టడం వల్ల ఒక విధంగా ధనుస్సు రాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు కూడా గురువు యొక్క దృష్టి వల్ల శుభ ఫలితాలు ఇవ్వడానికి అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మీనరాశి యందు ఉన్నటువంటి శని భగవానుడు తన దశమ దృష్టితో ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహాల మీద దృష్టి చూపడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద ఆరు గ్రహాలు ఒకే రాశిలో ఉంటే ఏ విధమైనటువంటి ప్రభావం చూపుతుందో అటువంటి ప్రభావం ఈ సమయంలో మీకు రావడం జరుగుతుంది. అలాగే ఈ గ్రహాల కలయిక వల్ల, ఈ గ్రహాల ఎక్స్చేంజ్ వల్ల టెంపరీగా రెండు పంచమహాపురుష యోగాలు టెంపరీగా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అందులో భద్ర మహాపురుష యోగం, అలాగే హంస మహాపురుష యోగం అనే ఈ రెండు యోగాలు ఏ ఏ రాసుల వారికి ఏ విధంగా ప్రభావం చూపుతుంది, ఏ రాశి వారికి అత్యంత అదృష్టం కలగజేస్తుంది అన్నది ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. ఇది ఇంట్రడక్షన్ అబ్బాయి. శ్రీమాత్రే నమ. మిథున రాశి వారికి డిసెంబర్ ఇరవై తొమ్మిది నుంచి జనవరి పన్నెండు మధ్యలో ధనుస్సు రాశిలో ఏర్పడిన చతుర్థ గ్రహ కూటమి, ఆ కూటమిపై రెండు గ్రహాల దృష్టి, మొత్తం మీద ఆరు గ్రహాల ప్రభావం ఈ మిథున రాశి వారి మీద ఈ జనవరి పన్నెండు వరకు ఉండబోతుంది. దాని ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించే ప్రయత్నంలో మిథున రాశి వారికి ధనుసు రాశి సప్తమ స్థానం అవుతుంది. సప్తమ స్థానం అన్నది సాధారణంగా అందరికీ తెలిసిన విషయమే. వివాహానికి సంబంధించిన విషయాలు, విదేశ ప్రయాణానికి సంబంధించినవి, మనతో అంటే ఎవరితో అయితే వ్యాపార వ్యవహారాలు చేస్తూ ఉంటారు, పరిచయాలు పెంచుకుంటారు, ఎఫైర్స్ పెట్టుకుంటారు, కస్టమర్సు, ఖాతాదారులు, ఇవన్నీ కూడా సప్తమ స్థానం బట్టి తెలుస్తూ ఉంటాయి. అలాగే ఉద్యోగ సంబంధించిన విషయాలు కూడా దశమాత్ దశమ భావం కాబట్టి ఉద్యోగ విషయాల్లో ఏ విధమైనటువంటి ప్రభావం కూడా ఈ సప్తమ స్థానం మీద ఉండడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఎవరి జాతకంలో అయినా సప్తమ స్థానం గాలిగా ఎటువంటి గ్రహం లేకుండా ఉంటేనే వారి యొక్క వివాహ జీవితం అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నాలుగు గ్రహాలు ఏర్పడడం వల్ల, అందులో శత్రుగ్రహాలు ఉండడం వల్ల జాతకుడికి ఇది వివాహ సంబంధించిన విషయాల్లో అంటే ఏదన్నా ఆల్రెడీ వివాహం ఉంటే వివాహపరంగా చిన్న చిన్న డిస్టర్బెన్స్ రావడం కానీ, లేదంటే భార్యకో భర్తకో అనారోగ్యపరమైన సమస్యలు రావడం కానీ ఇటువంటివి జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇది టెంపరీగా ఉంటుంది తప్ప పెద్ద ఇబ్బంది పడక్కర్లేదు. సప్తమ స్థానంలో కుజగ్రహ సంచారం వల్ల జాతకుడికి వివాహ సంబంధించిన విషయంలో చికాకులు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. భార్యాభర్తల్లో ఒకరికి హెల్త్ ప్రాబ్లమ్స్ లాంటివి రావచ్చు. అయితే బుధుడు రాశ్యాధిపతిగా సప్తమ స్థానంలో ఉంటూ గురువుతో ఎక్స్చేంజ్ చేయడం వల్ల ఈ సమయంలో మీరు ఏదైనా వివాహ ప్రయత్నాలు చేస్తుంటే, వివాహం కొరకు ప్రయత్నం చేస్తుంటే సడన్గా మీరు అప్పటి వరకు ఒక పెళ్లి సంబంధం ఖాయం చేసుకొని ఇంకా త్వరలో పెళ్ళి అవుతుందన్న సందర్భంలో సడన్గా మరి ఆ సంబంధం వదులుకొని వేరొక సంబంధానికి వెళ్ళి ఎంబట్నే అది ఒక నిశ్చితార్థమో తాంబూలాలు మార్చుకోవడమో జరిగే అవకాశం ఉన్నది. అలాగే ఒక ప్రయాణం కూడా మీరు విదేశ ప్రయాణమో దూర ప్రాంత ప్రయాణమో ఫిక్స్ చేసుకొని చివరి నిమిషంలో ఆ ప్రయాణం వాయిదా పడే అవకాశం కూడా చాలా వరకు రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే రవి తృతీయాధిపతిగా ఉన్నటువంటి రవి సప్తమ స్థానంలో ఉండడం, కుజగ్రహం, అలాగే రాశ్యాధిపతి బుధుడు, ఇవన్నీ కూడా జీవిత భాగస్వామి చాలా బిజీగా, వృత్తిలో చాలా బిజీగా ఉండడం జరుగుతుంటుంది. ఆ బిజీగా ఉండడం వల్ల అంటే ఇంటి వ్యవహారాలు కానీ, భార్య గురించి కానీ, పిల్లల గురించి పెద్దగా పట్టించుకోపోవచ్చు. దానివల్ల కూడా కొన్ని ఇబ్బందులు, అభిప్రాయ భేదాలు భార్యాభర్తల మధ్య వచ్చే అవకాశం ఉంది. చాలా సందర్భాల్లో ఈ శుక్రుడు ఎప్పుడైతే సప్తమంలోకి వచ్చాడో వేరొకరు మీ యొక్క వ్యక్తిగత జీవితంలోకి ప్రవేశించే అవకాశం ఉన్నది. అంటే ఎవరో ఒకరు కొత్తగా పరిచయమై వారి యొక్క మోజులోనో వారి యొక్క స్నేహంలోనో ఈ భర్త గారు ఉండడం కానీ ఈ విధంగా జరగడం వల్ల అవతల వారికి చాలా అసహనం, ఇబ్బంది కలిగేలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అంటే కొన్ని కొత్త పరిచయాలు జాతకుడికి ఏర్పడే అవకాశం ఉన్నది. అలాగే చాలా కాలంగా ఎడబాటుగా ఉన్నటువంటి వారు, అది మీకు ఇష్టమైన వారు, బంధువులు, స్నేహితులు, అక్కచెల్లెళ్ళు ఎవరో ఒకరు ఒకేసారి మళ్ళా మీరు కలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. మీరందరూ సమిష్టిగా కలిసి ఏదైనా కొత్తగా ఒక వ్యాపారాన్ని కానీ, ఒక వ్యవస్థను కానీ, ఒక సంస్థను కానీ ప్రారంభించాలనే నిర్ణయం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. దాని కొరకు తీవ్రంగా చర్చించుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే శని కూడా దశమ భావాన్ని నుంచి ఈ ధనుసు రాశిని వీక్షించడం వల్ల అక్కడ తృతీయాధిపతి రవి కూడా ఉండడం వల్ల ఏంటంటే ఉద్యోగంలో మార్పుకి కొన్ని ప్రయత్నాలు మీరు చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ ప్రయత్నంలో ఉద్యోగపరమైనటువంటి మార్పులు కూడా కొన్ని రావడం జరుగుతూ ఉంటుంది. ఇది సప్తమ స్థాన భావం ఎలా ఉంటుందంటే ఇది భార్యకి, భార్య జాతకంలో ఉంటే భర్తకి వర్తిస్తుంటుంది, భర్త జాతకం అయితే భార్య కూడా వర్తించే అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ మీరు మిథున రాశిలో ఉన్నవాళ్ళు స్త్రీ అయి ఉంటే మీ భర్త గారికి కొన్ని కొత్త వృత్తిపరమైనటువంటి అవకాశాలు, కొత్త ఉద్యోగ అవకాశాలు లాంటివి రావడం జరుగుతుంది. అలాగే మీరు మగవారు అంటే మీ భార్యకి ఇటువంటి అవకాశం వచ్చే అవకాశం ఉంది. కానీ చాలా వరకు ఏంటంటే ఇప్పుడు ఈ మిథున రాశి అందే గురువు సప్తంలో బుధుడు ఈ పరివర్తన వల్ల ఏంటంటే అది మీ యొక్క ఏజ్ని బట్టి కొద్దిపాటి అనారోగ్య సమస్యలు కూడా ఈ ధనుసు రాశి వారికి ఈ సమయంలో రావడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా ఈ శుక్రుడు పంచమాధిపతిగా సప్తమ స్థానంలో సంచరిస్తూ అక్కడ ఉన్నటువంటి గ్రహాలు శని దృష్టి, కుజుడు ఉండడం ఇవన్నీ కూడా ప్రేమికులకి ఎవరైతే లవర్స్ ఉంటారో వారి ప్రేమకు మాత్రం చాలా అడ్డంకులు అవాంతరాలు వచ్చే అవకాశం ఉంది. అందువలన ప్రేమికులు ఎవరైనా ఉంటే ఈ పెళ్లి విషయంలో మాత్రం అప్పుడే తొందరపడకుండా కొన్నాళ్ళు వాయిదా వేసుకుంటే మంచిది తప్ప ఈ సమయంలో మీ యొక్క ప్రేమని పెళ్లిగా మార్చుకుందామని అది పెద్దలుగా తెలియజేసిన మొత్తం అంతా ఇబ్బంది పడి ఆఖరికి తప్పనిసరి పరిస్థితుల్లో బ్రేకప్ అయి ఎవరి పని వాళ్ళు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రేమికులు మాత్రం తొందరపడకుండా కొంతకాలం వెయిట్ చేయండి. అలాగే ఇప్పుడు టెంపరీగా ఈ మిథున రాశి వారికి పంచమహాపురుష యోగాల్లో ఏర్పడినటువంటి అద్భుత యోగాల వల్ల వ్యక్తిగతంగా మీరు చేసే ప్రయత్నాలు తప్పకుండా నెరవేరే అవకాశం ఉంది. ఏదన్నా మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలన్నా, కొత్తగా ఏదన్నా కోర్స్ నేర్చుకోవాలన్నా, ఏదన్నా ఒక ఆధ్యాత్మికంగా ఏదన్నా ఒక క్రియ ప్రారంభించాలన్నా ఈ సమయంలో మీకు చాలా అనుకూలించే అవకాశం ఉంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. మనం ఈ వీడియో నుంచి ఏంటంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి ప్రవేశించబోతున్నాం. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం చాలా వరకు చాలామంది జీవితాల్లో కొత్త మార్పు తీసుకురావడం జరుగుతూ ఉందన్నమాట. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, సినిమా పరిశ్రమ అనుకూలంగా ఉండడం, పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు అన్నీ కలిపితే టోటల్గా పది అంటే ఒకటి వచ్చింది కాబట్టి మరి ప్రభుత్వం వారి యొక్క ఆధిపత్యం బాగుంటుంది. అలాగే రెండు రెళ్ళు కాబట్టి చంద్రుడు, తర్వాత ఎనిమిది ఇవన్నీ వచ్చాయి కాబట్టి ఎవరైతే మరి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మీకు అనుకూలంగా ఉండాలనుకుంటారో వారు ఈ జనవరి ఒకటో తారీఖు నుంచి సంక్రాంతి వచ్చే లోపల ఈ టెంపుల్స్లో మనకి ఈ హనుమాన్ టెంపుల్ అవ్వచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానం అవ్వచ్చు, లేదంటే సూర్యనారాయణమూర్తి గారు అరసవిల్లి అవ్వచ్చు. ఈ టెంపుల్స్లో ఏంటంటే ఈ దేవుడు లాకెట్లు అంటే సిల్వర్తో చేసినటువంటి డాలర్ లాంటివి అమ్మడం జరుగుతూ ఉంటుంది. అవి చిన్నపిల్లలకి మెడలో అది ధరిస్తూ ఉంటారు. అటువంటిది కాపర్తో చేసిన వాటి ఉంటుంది. ఒక రౌండ్గా కాపర్తో చేసినటువంటి లాకెట్ లాంటిది ఆ దేవాలయంలో తీసుకొని అది మీ పర్సులో పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట. అది ఒక రాగి కాయిన్ లాగా ఉంటుంది. అది మీ పర్సులో పెట్టుకోవడం వల్ల చాలా వరకు మీకు ఆర్థిక పరమైనటువంటి సమస్యలు నూటికి నూరు పాళ్ళు తొలగిపోయే అవకాశం ఉంది. అలాగే ఈ సంవత్సర ప్రారంభంలో మీరు ఏదైనా లక్ష్మీ అమ్మవారి ఆలయంలో ఈ సంక్రాంతి రోజు, అంతకుముందు జనవరి ఫస్ట్ రోజు ఏదైనా లక్ష్మీ అమ్మవారి ఆలయంలో ఈ దానిమ్మ ఫలం అని ఉంటుంది, మంచిది. ఒక పెద్ద సైజులో ఎటువంటి మచ్చలు లేని దానిమ్మ ఫలాలు ఒక ఆరు ఒక ఆరు మీరు అమ్మవారి దేవాలయంలో ఇచ్చినా పర్లేదు, లేదంటే ముత్తైదువులుగా ఉన్నటువంటి తల్లి సమానమైన స్త్రీలకి ఒక ఆరుగురికి ఈ దానిమ్మ ఫలాన్ని వారికి గిఫ్ట్గా ఇవ్వడం వల్ల ఆర్థిక పరంగా లక్ష్మీ అనుగ్రహం మీకు తప్పకుండా లభించే అవకాశం ఉంది. ఇంకా మీకు కుదిరితే అవి దొరికితే ఇదే ఈ రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో లక్ష్మీ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి కానీ, మీ గృహంలో ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారికి కానీ ఈ సంపంగి పూలతో, అంటే మామూలు సంపంగి కాకుండా ఈ సింహాచలం సంపంగి అని పసుపు కలర్లో ఉంటాయి. ఇవి అమ్మవారికి, లలితా పరమేశ్వరి గారికి చాలా ఇష్టమైన మాట. అటువంటి సంపంగి పూల మాల లలితా పరమేశ్వరి ఫోటోకి కానీ అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి అలంకరించడం వల్ల కూడా ఎంత చికాకైన సమస్య అయినా, స్త్రీలతో ఇబ్బందులున్నా, ఆర్థిక పరంగా ఇబ్బందులున్నా అవి చాలా వరకు మీకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సో ఏదైనా ఈ ఒక రెమెడీ అన్నది చాలా నమ్మకంతో చేయవలసి ఉంటుంది. అలాగే అది మీకు మీరే కొంత కష్టపడైనా మీరే తిరిగి ఆ వస్తువులు సేకరించి చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా మీరు కంపల్సరీగా ఈ సంవత్సరంలో ఈ భగవంతుడి చిహ్నం ఉన్నటువంటి రాగి డాలరు మీ పర్సులో ఉంచుకోవడం వల్ల కంప్లీట్గా ఎప్పుడూ ధనంతో కలకలాడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మీరు వాడుతున్నటువంటి మనీ పర్సు నలుపు రంగు వాడకూడదు. ఈ నలుపు రంగు వాడటం వల్ల అది జలతత్వం యాక్టివేట్ అయ్యి అగ్నితత్వమైనటువంటి ధనాన్ని హరింపజేస్తూ ఉంటుంది. అందుకని సాధ్యమైనంత వరకు దొరికితే రెడ్ కలర్ మనీ పర్సు, ఎరుపు రంగు మనీ పర్సు వాడటం వల్ల నిరంతరం ధనం అది ఉంటుంది, ధనం కూడా పొదుపుగా ఉంటుంది. ఈ నలుపు రంగు మనీ పర్సు వాడటం వల్ల ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది. ఈ విషయాన్ని కూడా గమనించండి. ఎవరైతే నలుపు రంగు పర్సు ఉంటుందో వాళ్ళు దాన్ని ఈ సంవత్సరంలో కొత్తగా మార్చి రెడ్ కలర్ పర్సు వాడండి. అలాగే పర్సు కూడా అందులో కేవలం డబ్బు, మనీకి సంబంధించినవే పెట్టాలి తప్ప అనవసర కాగితాలు, ఆ కాగితాలు, ఈ కాగితాలు, ఏ కార్డులు ఆ కార్డులు కాకుండా కేవలం మనీ వరకే అందులో పెట్టండి. అందుకని దాన్ని మనీ పర్స్ అన్నారు. అలాగే చిరిగిపోయినా, అసహ్యంగా ఉన్నా, వాడిపోయినా, నలిగిపోయినటువంటి పర్సు కాకుండా పర్సు ఎప్పుడు కూడా వాలెట్ అన్నది చాలా నీట్గా తీగానే అందంగా కనబడి ఉండాలన్నమాట. అందువల్ల ఏంటంటే తరచూ కూడా మీరు ఈ మనీ పర్సుని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత బాగుంటుంది. అందులో ఎటువంటి ఇతర వస్తువులు పెట్టకుండా ఓన్లీ మనీ మాత్రమే పెట్టండి. ఇది కొద్దిపాటి రెమెడీ, చెప్పడానికి చిన్నదైనా చాలా అనుకూలంగా ఉంటుంది. అందువల్ల నలుపు రంగు మనీ పర్స్ ఉంటే మాత్రం అది కంప్లీట్గా రిమూవ్ చేయండి. కంప్లీట్గా మీ దగ్గర ధనం ఏ విధంగా ఉంటుందో అది కూడా చూడండి. ఇంకా చాలా అనుభవపూర్వకంగా వచ్చిన రెమెడీ ఏంటంటే మీరు ఏ ఏ వృత్తిలో ఉన్నా సరే ఈ కాలికి వాడే చెప్పలు, షూ అయితే మీకు చాలా బాగుంటుంది అన్నమాట. అంటే లెదర్దైనా క్యాన్వాస్దైనా ఈ బూట్లు మీరు వాడటం వల్ల మీరు ఏ రంగంలో ఉన్నా సరే మీకు మనీ నిల్వ ఉండడం జరుగుతూ ఉంటుంది. కామన్గా ఏళ్ళు అంత బయటికి కనబడే విధంగా కాకుండా షూస్ వాడే ప్రయత్నం చేయండి. ఇంచుమించుగా మీరు వాడిన కొద్ది రోజులకే మీ లైఫ్ ఏ విధంగా టర్న్ అవుతుందో చూడండి. ఇది చాలా ప్రాక్టికల్గా చాలామంది ఈ విషయంలో సక్సెస్ అయ్యారు. మీరు కూడా సక్సెస్ అవుతారని ఆశిస్తూ స్వస్తి.